అందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో వింటున్న అతిపెద్ద సమస్య ఏంటంటే అండర్ గ్రౌండ్లో నీళ్ళ లీకేజీ సమస్య. అండర్ గ్రౌండ్లో షాపులు రెంట్కి ఇవ్వడం కానీ లేదా మన ఓన్ హౌస్ కానీ నీళ్లు వచ్చినప్పుడు, అంటే వర్షాలు ఉన్నప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు ఎక్కువ వరదలు వచ్చినప్పుడు నీళ్లు రావడం ఒక ఎత్తు అయితే, వర్షాలు ఆగిపోయిన తర్వాత కూడా భూమిలో ఉన్న ఆ ఊట నీరు, ఆ ఉబికి అండర్ గ్రౌండ్లోకి రావడం అనేది ఇంకో సమస్యగా మారింది. ఈ అండర్ గ్రౌండ్లోకి కట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నీళ్లు రాకుండా ఏం చేయొచ్చు, ఒకవేళ ఇంతకు మునుపు కట్టిన తర్వాత ఎలాగైనా సరే జరిగింటే ఇప్పుడు అండర్ గ్రౌండ్లోకి నీళ్లు రాకుండా ఉంటే ఏం చేయొచ్చు, రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, దీనికి ఒక చిన్న వివరణ. మామూలుగా అండర్ గ్రౌండ్లో మనకు నీళ్ళు వస్తున్నాయంటే పాతది అనుకుందాం మనము. పాతదైతే ఏం చేస్తాం మనము, గోడంతా ప్లాస్టింగ్ అంతా నీట్గా చుట్టూతా కట్ చేసి మిషన్తో, హ్యాండ్ మిషన్తో కట్ చేసి ఆ ప్లాస్టింగ్ అంతా నీట్గా లేపేస్తాం. లేపేసిన తర్వాత ఏం చేస్తాము, ఆ ప్లాస్టింగ్ లేపేసిన తర్వాత కింద ఉన్న సర్ఫేసు మనం బెడ్డింగ్ వేసి ఆల్రెడీ స్లా ఫ్లోరింగ్ లాగి పెట్టింటారు. ఆ సర్ఫేస్ అంతా ఏం చేస్తామంటే కప్పు బ్రష్ అంటాం. ఆ కప్పు బ్రష్ తోటి నీట్గా బాగా క్లీన్ చేసుకొని, అంటే గోడకు తిక్కేటప్పుడు పెయింట్ పోయేసి లేదు టైల్స్ వేసేటప్పుడు క్లీన్ చేసుకుంటుంటారు ఎక్కడైనా పాత ఇంటికి. అట్లాంటి కప్పు బ్రష్ తోటి మిషన్కి వేసుకొని నీట్గా గోకేసి క్లీన్ చేసుకోవడం, అది క్లీన్ చేసుకునే మెథడ్. అది దుమ్ము కానీ ఏదైనా అతుకున్న పెయింట్ ముక్కలు కానీ నీట్గా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాం మనము, ఆ చుట్టూతా గోడ కట్ చేసిన దానికి ఎయిట్ ఎంఎం రాడ్స్, అంటే మన స్లాబ్ ఏరియా పెద్దదైతే ఒక పది చదరాలు పన్నెండు చదరాలు అట్లాంటి ఏరియా అయితే తప్పనిసరిగా ఐరన్ వాడాల్సి వస్తుంది. ఐరన్ వాడకపోతే మనం దాని మీద స్లాబ్ ఐరన్ వాడకుండా కిందే కదా వేసేది, ఫ్లోర్ మీదే కదా, ఏమవుతుందిలే అని అనుకుంటే తప్పనిసరిగా ఆ స్లాబ్ అనేది క్రాక్స్ వచ్చి మళ్ళీ నీళ్లు వచ్చే అవకాశం ఉంది. సైడ్ గోడల నుంచి వచ్చే నీళ్ళకైతే మనము ఏమీ పరిష్కారం చేయకపోవచ్చు, కానీ భూమిలోంచి వచ్చే నీళ్ళని ఆపడానికైతే చేయొచ్చు. మనం భూమిలో నుంచి ఉబికొచ్చే నీటికి పరిష్కారం చెప్తున్నాం ఇప్పుడు. ఆ భూమిలో నుంచి వచ్చే నీటికి మనం ఏమన్నాం, సర్ఫేస్ ఏరియా పెద్దగా ఉంది అట్లాంటి వాటికి ఎయిట్ ఎంఎం రాడ్స్ వేసుకుంటే చాలు. ఎయిట్ ఎంఎం రాడ్స్ తొమ్మిది ఇంచులు బై తొమ్మిది ఇంచులు, అంటే ఒక రాడ్డుకి తొమ్మిది ఇంచులు బై తొమ్మిది ఇంచులు గ్యాప్ తోటి ప్లస్ షేప్లో అన్ని రాడ్లు వేసుకుంటాం. వేసుకుంటూ ఆ సర్ఫేస్ అంతా మొత్తం మ్యాట్ లాగా కట్టేస్తాం. మ్యాట్ లాగా కట్టిన తర్వాత ఏం చేస్తాము, నీళ్లు మనం చల్లిన నీళ్లు కానీ ఎక్కడికైతే వెళ్ళిపోవాలనుకుంటున్నామో అక్కడ వాటం కూడా నీట్గా చెక్ చేసుకుంటాం. ఆ సర్ఫేస్ అంతా కడ్డీలు కట్టిన తర్వాత ఏం చేస్తాం మనము, కింద కవరింగ్ అనే కవరింగ్ బ్లాక్స్ అంటాం. ఆ కవరింగ్ బ్లాక్స్ పెడుతూ తర్వాత మళ్ళీ ఏం చేస్తాము, ఆ కవరింగ్ బ్లాక్స్ పెట్టిన తర్వాత గోడ చుట్టూతా ప్లాస్టింగ్ కట్ చేయమన్నాం కదా మనము. ఆ ప్లాస్టింగ్ కట్ చేసిన తర్వాత మన గోడ తొమ్మిది ఇంచుల గోడ అయితే, మన కట్టిన గోడ తొమ్మిది ఇంచుల గోడ అయితే దానికి ఆరు ఇంచులు లోపలికి రాడ్డు పోతూ ఒక బయటకు వచ్చేసి ఒక పన్నెండు ఇంచులు పద్దెనిమిది ఇంచులు లేదు రెండు అడుగులు బయటకుంటూ ఈ కట్టిన మ్యాట్కి ఈ మ్యాట్కి ఈ కడ్డీ ఇట్లా అటాచ్ చేసుకోవడము, ఇట్లా అటాచ్ చేసుకోవాలా. అట్లా చుట్టూతా గోడ చుట్టూతా ఒకటిన్నర అడుగు నుంచి రెండు అడుగులు, ప్రతి ఒకటిన్నర అడుగు రెండు అడుగులకి ఒక రాడు గోడలే కొట్టడము, ఈ కట్టిన మ్యాట్కి కడ్డీల మ్యాట్కి కట్టడము. ఇలా చేసుకుంటే ఆ గోడ దగ్గర మాత్రమే మనకి క్రాక్స్ వచ్చేది. కడ్డీలు కట్టిన తర్వాత ఎక్కడా రాదు. ఆ గోడ దగ్గరే క్రాక్స్ ఎందుకు వస్తాయంటే పాత గోడ ఆల్రెడీ కట్టిన గోడకి మనం మళ్ళీ జాయిన్ చేయాలంటే తప్పనిసరిగా క్రాక్స్ వస్తాయి. కాబట్టి మనం ఒట్టి కడ్డీలు మ్యాట్ ఒకటే ప్లాట్ఫారానికి ఒక్కటే కట్టకుండా ప్రతి అడుగు రెండు అడుగులకు ఒకటి కడ్డీ కొడుతూ తొమ్మిది ఇంచుల గోడ అయితే ఆరు ఇంచుల లోపలికి వెళ్ళాలి, పద్దెనిమిది ఇంచుల గోడ అయితే ఒక్క అడుగైనా లోపలికి పోయి మిగిలిండేది ఒక్క అడుగు రెండు అడుగులో బయటికి పెడుతూ మనం కట్టిండే మ్యాట్కి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత నీట్గా అన్ని బైండింగ్ వైర్తో టాకా అంటాం మా భాషలో అయితే, ఆ బైండింగ్ వైర్తో నీట్గా చుట్టిన తర్వాత మొత్తం అంతా కడ్డీ ఎక్కడా కూడా కింద సర్ఫేస్కి టచ్ అవ్వకుండా కింద కవరింగ్ బ్లాక్స్ పెట్టుకొని కింద పైన మధ్యలో కడ్డీలు ఉండేటట్టు కాంక్రీట్ వేసుకోవడం. ఈ కాంక్రీట్కి వచ్చేసి ratio one is to one point five three, అంటే ఒక బస్తా సిమెంట్కి వన్ పాయింట్ ఫైవ్ అంటే ఒక గంప సిమెంట్కి ఒకటిన్నర గంప ఇసుక, తర్వాత మనకు మూడు గంపలు కంకర. ఆ రకంగా మనకు వన్ is to ఒక బ్యాగ్ సిమెంట్ అయితే ఒకటిన్నర బ్యాగు ఇసుక, మూడు బ్యాగులు కంకర, ఈ రేషియో ప్రకారం చేసుకుంటాం. తర్వాత నీళ్ళ విషయానికి వస్తే ఎంత మోతాదులో నీళ్లు పోసుకోవాలంటే మనం ఆ స్లాబు కలిపిన మిశ్రమము కాంక్రీట్ని ఇలా అరచేతిలో పట్టుకుంటే ఆ కింద అనేది ఇట్లా లీక్ నీళ్ళు అనేది కారిపోకుండా ఒక ముద్దలాగా ఉండాలి, ఒక ముద్దలాగా ఉండాలి. లైక్ మనం పండగప్పుడు ఓలిగల కోసం చేసే పూర్ణం ఇట్లా పట్టుకుంటే ఎట్లయితే ఉంటుందో ఆ ముద్దలాగా ఉండాలి. ఆ ముద్దలాగా ఉంటే మనకు కాంక్రీట్లో నీళ్లు రాకపోతే అప్పుడు అది బాగున్నట్టు. ఒకవేళ మనం నీళ్లు ఎక్కువ పోసి మనకు ఈజీగా ఉంటుందని మనం అనుకుంటే మనం ఆ స్లాబ్ ఇట్లా తట్టిన తర్వాత కట్టె తీసుకొని బాగా తట్టిన తర్వాత మనం పోసిన నీళ్ళు ఎట్లయితే పైకి వచ్చి వచ్చినాయో అవే సందుల్లో మళ్ళీ వర్షపు నీళ్ళు వరద నీళ్ళు కింద నుంచి బయటకు వచ్చే అవకాశం. ఈ నీళ్ళు మనం కాంక్రీట్లో వేసిన నీళ్ళు ఎట్లయితే పైకి తేలి వచ్చినాయో బయటికి అవే నీళ్ళు కూడా రావడానికి మళ్ళీ అవకాశం. ఆ సందులు ఏర్పడడానికి కూడా మనము నీళ్ళు ఎక్కువ పోవడమే పోయడమే కారణమవుతుంది. అట్లాంటప్పుడు ఏం చేయొచ్చు మనము, నీళ్ళు తక్కువ పోస్తే కూరేకి ఇబ్బంది అవుతుంది, మనకు సందులు వస్తాయనేసి మనం అనుకుంటాం. ప్లాట్ఫామ్ అయినా సరే ఫ్లాట్గా ఉంది కదా దానికి ఎందుకు వైబ్రేటర్ అని అనుకుంటాం. వైబ్రేటర్ అనేది కాంక్రీట్ వేసే ఎక్కడైనా సరే తప్పనిసరిగా వాడవలసిన ఏకైక వస్తువు అంటే ఇదే. మనం ఎక్కడైనా చూసుకోండి, ప్రాజెక్టు నిర్మాణం కానీ, బ్రిడ్జిల నిర్మాణం కానీ, కాంక్రీట్కి సంబంధించి పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఏ దానికైనా సరే వైబ్రేటర్ వాడందే ఏ పని చేయడం లేదు. వినియోగదారులకు, ఇంటి యజమానులకు కానీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, వైబ్రేటర్ వాడడం వల్ల ఒక ఉపయోగం ఏమంటే, మనం వైబ్రేటర్ ఆ వైబ్రేషన్ పెట్టడం వల్ల లోపల ఉండే గాలి రంధ్రాలు ఎక్కడా లేకుండా బుడగల్లాగా బయటకు వచ్చేస్తాయి. మనం వైబ్రేటర్ పెట్టినప్పుడు, మనం కట్టి తీసుకొని కూరినప్పుడు ఆ రకంగా రాదు. ఏమాత్రం సందు లేకుండా వైబ్రేటర్ పెడితే మీరు నీళ్లు తక్కువ వేసినా సరే అది ఒక గుజ్జులాగా తయారేసి బాగా నీట్గా తట్టడానికి కూడా వస్తుంది. వైబ్రేటర్ పెట్టడం వల్ల నీళ్లు బయట నీళ్లు లోపలికి పోనేది, లోపల నుంచి వచ్చే నీళ్లు బయటకు రాకుండా కాపాడడానికి కాంక్రీట్కి వాడవలసిన ఏకైక వస్తువు వైబ్రేటర్. తర్వాత ఏం చేస్తాం, వైబ్రేటర్ వాడిన తర్వాత కాంక్రీట్ అంతా నీట్గా ట్యూబ్లో వేసుకొని మనం ఎక్కడికైతే నీళ్ళ వాటం రావాలనుకుంటున్నామో ఆ వాటం చెక్ చేసుకుంటూ అయిన తర్వాత మళ్ళీ ఫ్లోరింగ్ వేసినప్పుడు కూడా తప్పనిసరిగా మళ్ళీ మనం ఫ్లోరింగ్ ఎక్కడెక్కడ నీట్గా మనం లెవెల్ చేసుకొని ఎక్కడికైతే నీళ్ళు రావాలో అక్కడికి నీట్గా తెప్పించుకుంటే మనం వేసిన కాంక్రీటు నాలుగు ఇంచులు కానీ ఐదు ఇంచులు కానీ ఆరు ఇంచుల మందంతో వేస్తే దాంట్లోకి తప్పనిసరిగా అడ్మిక్చర్స్ అల్ట్రాటెక్ వెదర్ ప్రో కానీ, ఎల్డబ్ల్యూ ప్లస్ కానీ, తర్వాత ఫాస్ట్రాక్ బ్రష్ బాండ్ లాంటి కంపెనీస్ కానీ, ఈ ఫాస్ట్రాక్ అనేది వరల్డ్ నెంబర్ వన్ టెక్నాలజీ. ప్రస్తుతం ఈ ఫాస్ట్రాక్ బ్రష్ బాండ్ అనేది వాటర్కి సంబంధించి అన్ని రకాల లీకేజ్కి వాడే ఈ ఫాస్ట్రాకే వాడుతున్నారు. దీని తర్వాత మిగిలిండే వాడుతున్నారు. ఈ ఫాస్ట్రాక్ కానీ, ఎల్డబ్ల్యూ ప్లస్ కానీ, అల్ట్రాటెక్ వెదర్ ప్రో అని ఇవన్నీ ఎందుకు వాడుతున్నామంటే నీళ్ళ లీకేజీ ఆపడం కోసం. మనము కాంక్రీట్ మిశ్రమంలోకి ఎక్కువగా నీళ్లు పోసినప్పుడు మాత్రమే ఇవన్నీ వాడినా వాడకపోయినా పెద్ద ఉపయోగం ఉండదు. ఒక సిస్టమ్ ప్రకారం ఒక ఆర్గనైజ్డ్గా మనం కాంక్రీట్ వేసే రోజు పక్కా ప్లానింగ్ తోటి కాంక్రీట్ కానీ, శాండ్ కానీ, సిమెంట్ కానీ, వాటర్ కానీ, ఆ మిక్సింగ్ రేషియో కానీ ప్రతిదీ కూడా నీట్గా చెక్ చేసుకుంటూ వైబ్రేటర్ పెట్టగలిగితే ఏ అడ్మిక్చర్స్ కానీ కెమికల్స్ కానీ వాడవలసిన అవసరమే లేదు. అవన్నీ ఇప్పుడు ఉన్నాయి కానీ ఒకప్పుడు ఏమీ లేవు. ఈ పద్ధతి ప్రకారం పనిచేస్తే వీటి అవసరం పెద్దగా ఉండదు.
మనం ఆ బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత ఒక మాట చెప్పాం, నేను అక్కడ మధ్యలో అక్కడ చెప్పకుండా వేరే టాపిక్ వచ్చాను. ఆ బ్రష్తో, కప్పు బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత మనము పరకతో ఊడ్చే పని చేయకుండా కాంక్రీట్ వేసే ఏ ఏరియా అయినా సరే తప్పనిసరిగా పరకతో కాకుండా ఎట్టి పరిస్థితుల్లో బ్లోయర్తో క్లీన్ చేస్తే ఏ రకమైన ధూళి కణాలు కానీ దుమ్ము కానీ ఉండనే ఉండవు. ఆ దుమ్ము ధూళి ఉందంటే ఒక సిల్ట్ లాగా కాంక్రీట్కి మనం వేసిన ప్లాట్ఫామ్కి మధ్యలో అతుక్కుపోయేసి నీళ్లు లీకేజ్ అవ్వడానికి ఇది కూడా ఒక కారణం అవుతుంది భవిష్యత్తులో. అది మనకు తెలియదు, ఎందుకంటే దాని కింద ఉంటుంది, మనము పైన కరెక్ట్గానే చేసినామని మనం అనుకుంటాం. పరక తీసుకొని ఊడ్చడం వల్ల అది పైన ఉన్న పరకకు వచ్చేది మాత్రమే పోతుంది, కానీ దుమ్మును మాత్రం క్లీన్ చేయాలంటే ఈ బ్లోయర్ వాడితే బాగుంటుంది మనకు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, ప్లాట్ఫామ్ దగ్గర మనం అండర్ గ్రౌండ్లో వాటర్ లీకేజ్కి ఫస్ట్ థింగ్ ఏంటంటే గోడ చుట్టూతా మనం వేసిన ప్లాస్టింగ్ని ఎంత హైట్ కావాలో అంత హైట్ కట్ చేసుకోవడము, ప్లాస్టింగ్ అంతా కొట్టేసుకోవడము. తర్వాత ఏం చేస్తాం, కప్పు బ్రష్ తోటి మొత్తం అంతా గోకేసుకోవడము. ఏ రకమైన దుమ్ము కానీ పెయింట్ కానీ ఏవైనా ఉంటే అతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది, దాంతో క్లీన్ చేసుకోవడము. బ్లోయర్తో మళ్ళీ గాలితో నీట్గా అంతా క్లీన్ చేసుకోవడము. తర్వాత ఎయిట్ ఎంఎం రాడ్లు తొమ్మిది ఇంచులు బై తొమ్మిది ఇంచులు అయితే సరిపోతుంది. ఒకవేళ మనకి ఇంకా స్పాన్ పెద్దదనుకుంటే టెన్ ఎంఎం కానీ ట్వెల్వ్ ఎంఎం కానీ, ఇది ఖర్చుతో కూడుకున్న పని. ఆ స్పాన్ ఏరియాని బట్టి ఆ రాడ్స్ వాడే అవసరం ఉంటుంది. ఆ తర్వాత కాంక్రీట్ రేషియో చెప్పాను కదా, one one is to five sorry one is to one point five plus three, ఈ రేషియో ప్రకారం కాంక్రీట్ వేసుకుంటూ తప్పనిసరిగా వైబ్రేటర్ వాడుకుంటూ నీళ్ళ వాటం ఎక్కడికైతే పెట్టాలనుకుంటున్నామో అటు పక్కకు పెట్టగలిగితే మనం కాంక్రీట్ వేసిన ఏరియాలో నీళ్ళ లీకేజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రానే రాదు. We have experienced. అదొకటి. గోడల్లోంచి నీళ్లు వచ్చేదానికి మనం ఏమీ చేయలేం కాబట్టి మనకు అండర్ గ్రౌండ్లోంచి భూమిలోంచి ఉబికి వచ్చే నీళ్ళని ఆపడానికి ఇది ఒక శాశ్వతమైన పరిష్కారం. ఖర్చుతో కూడుకున్న పని కూడా అనుకుంటాం మనం. కాకపోతే ఏదైనా చేసేటప్పుడు ఒక ట్యాబ్లెట్ కోసము ఏదైనా ట్యాబ్లెట్ వాడేటప్పుడు లేదా ఆహారం తినేటప్పుడు సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా, మన శరీరానికి ఇబ్బంది అవుతుందా, దీనికి ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా, అసలు ఇది వాడే టైం ఉందా లేదా, అయిపోయిందా, ఒక్కరోజు వేసుకునే ట్యాబ్లెట్కి ఇంత లోతుగా ఎక్స్పైరీ డేట్ ఇన్ని ఆలోచన చేసే మనము మన ఇంటికి కూడా ఎక్స్పైరీ డేట్ ఎందుకు ఆలోచించట్లేదు మనం? ఆ ఎక్స్పైరీ డేట్ ఆలోచన చేస్తూ ఏ దానికైనా సరే ఈ భూమి మీద ఏ సమస్య అయినా పుట్టుకొచ్చిందంటే ప్రతి పనికి ప్రతి సమస్యకు పరిష్కారం ఉండే ఉంది. పరిష్కారం లేకుండా ఏ సమస్య పుట్టనే లేదు. ఏ రకమైన బేల్దారి పనికి కానీ ఏ పనికైనా సరే సమస్యకు పరిష్కారం ఉండనే ఉంది. తప్పనిసరిగా ఈ సూచనలన్నీ పాటిస్తూ చేసుకోగలిగితే సో బ్రహ్మాండంగా ఉంటుంది. సిమెంట్ విషయంలో వచ్చేసి అప్రాక్సిమేట్గా దాదాపుగా ఒక చదరానికి ఎనిమిది మూటలు, తొమ్మిది మూటలు ఆ రకంగా పోతుంది. అది మనము నాలుగించుల, ఐదించుల, ఆరించుల మనం కాంక్రీట్ వేసే మందాన్ని బట్టి ఆ రకంగా సిమెంట్ అవసరమవుతుంది. మనకు అడ్మిక్షర్స్ వాడితే మంచిది. ఈ రేషియో ప్రకారము అడ్మిక్షర్స్ ఒక సిమెంట్ బ్యాగ్కి టూ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున వాడాల్సి వస్తుంది. ఈ రకంగా చేసుకుంటే మనకు అండర్ గ్రౌండ్లో వాటర్ లీకేజ్ ఆపుకుంటూ తర్వాత భవిష్యత్తులో ఎటువంటి నీళ్ళ లీకేజ్ అవసరం రాకుండా మనం చల్లిన నీళ్ళు కూడా నీట్గా ఎక్కడికైతే బయటకు వెళ్ళాలనుకుంటున్నామో అక్కడికి ఏటవాలు పెట్టుకొని తీసుకుంటూ నీట్గా చేసుకోగలిగితే అండర్ గ్రౌండ్ వాటర్ లీకేజ్కి సమస్య పరిష్కారం అక్కడితో అయిపోతుంది. సో అందరూ జాగ్రత్తగా ఆలోచన చేసి దానికి సంబంధించిన మెటీరియల్ కూడా ఎక్కడా వృధా కాకుండా ఆలోచన చేసి పనులు చేస్తారని నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి లైకులు కానీ, షేర్లు కానీ, సబ్స్క్రైబ్ కానీ చేస్తున్న ప్రతి ఒక్కరికి యూట్యూబ్లో dev home repair అనే ఛానల్ని కూడా దీంట్లో కూడా ఇవన్నీ అప్లోడ్ చేస్తున్నాను. ఇవన్నీ చూస్తున్న వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకేనా?
Apa?
అదే సార్, వీడియోనే తీస్తున్నాను సార్.
నాకు నాకు పంపివా?
పంపించేస్తాను సార్.